నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ ఈ వీడియోలో ఈశాన్య లోపం ఉంటే ఎలాంటి నష్టాలు వస్తాయి? కొంతమంది అడుగుతూ ఉంటారు, సార్ మేము ఎంత చేసినా కూడా ప్రమోషన్ రావట్లేదు అని. అంటే ఇంటి యజమాని సక్సెస్ రేట్ ఉండదు. ఉదయం నుండి రాత్రి వరకు కష్టపడుతూ ఉంటాడు, కానీ తనకు ఆశించిన ఫలితాలు ఉండవు. అంటే తనలో సక్సెస్ అనేది ఆగిపోతూ ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఆ ఇంటికి పెద్ద కుమారుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సక్సెస్ కాడు. తనకు పెళ్ళే కాకపోవచ్చు, పెళ్ళైన తర్వాత సంతానం ఉండకపోవచ్చు, పెళ్ళవుతుంది సంతానం ఉంటుంది, ఉద్యోగమే ఉండకపోవచ్చు. ఒకవేళ ఉద్యోగం ఉంటే చెప్పుకోదగ్గ ప్రమోషన్ అనేది ఉండదు, తన జీవితంలో సక్సెస్ ఉండదు, ఓ డమ్మీ క్యాండిడేట్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫెయిల్ అవుతూ ఉంటాడు. సో దీనికి కారణం ఏంటి అంటే వాస్తుకు దానికి సంబంధం ఉంది. సో ఇంటికి పెద్ద కుమారుడి మీద మరి ఇంటి యజమాని మీద ఈశాన్యము నైరుతి ప్రభావం ఉంటుందండి. సో ఒకవేళ అది డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, తన సక్సెస్ రేటు ఆగిపోతూ ఉంటుంది. సో ఏ విధంగా డ్యామేజ్ అవుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ చా చాలామంది చేసేది ఏంటి అంటే వాస్తవాలు కూడా చెప్తూ ఉంటారు, ఈశాన్యము పెంచుకోవడం వల్ల సో మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి అంటారు. అంటే ఈశాన్యం ఎలా పెంచుకుంటూ ఉంటారంటే మీరు చూడండి, ఇలా పెంచుకుంటూ ఉంటారండి. ఈశాన్యాన్ని ఇలా పెంచుకుంటూ ఉంటారు. ఇలా పెంచుకున్నప్పుడు మీరే చూడండి విపరీతంగా పెరిగిపోయింది చూడండి. అంటే ఏదైనా పెంచుకోవడానికి లిమిటే. ఇప్పుడు హ్యాండ్ ఉంది, నేను ఇలా తిప్పేసాను అనుకోండి, బాగా తిప్పేసాను, పెయిన్ వస్తూ ఉంటుంది. సో మీరు ఎక్కువ పెంచుకుంటే ఇక్కడ ప్రాబ్లం వస్తుందండి. అంటే శుభాలను ఇచ్చేది ఆగిపోతుంది, అది శుభాలను ఇవ్వదు. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈశాన్యం పెంచుకోవచ్చని పెంచుతూ ఉంటారు, లేదా ఇటువైపు అయినా పెంచుతూ ఉంటారు. చూడండి, ఇలా అని తీసుకొస్తూ ఉంటారు, విపరీతంగా పెంచుతూ ఉంటారు. ఇలా చూస్తే ఇది కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. సో ఇది కూడా తప్పే. అంటే ఉత్తర ఈశాన్యం ఎంత పెంచుకోవాలో అంతే. ఎంత పెంచుకోవాలి అంటే ఇదైనా ఇదైనా హండ్రెడ్ ఫీట్ ఉందనుకోండి, మీరు వన్ ఫీట్ మాత్రమే పెంచుకోవాలి. లేదా ఫిఫ్టీ ఉందనుకోండి, ఫిఫ్టీ ఫీట్ ఉంటే ఫైవ్ ఇంచెస్, థర్టీ ఉంటే త్రీ ఇంచెస్. చాలా ఫేసింగ్ థర్టీ థర్టీ త్రీ అలాగే ఉంటాయి. థర్టీ ఉందనుకోండి త్రీ ఇంచెస్ పెంచుకోండి, ఫార్టీ ఉంటే ఫోర్ ఇంచెస్ పెంచుకోండి, ఫిఫ్టీ ఉంటే ఫైవ్ ఇంచెస్ పెంచుకోండి. లేదా విపరీతంగా పెంచుకోవడం వల్ల ఈశాన్య దోషం ఏర్పడుతుంది. మరి కొందరు ఇళ్లలో చిత్ర విచిత్రంగా ఉంటుంది. మీరు చూడండి ఏం చేస్తారు అంటే వాళ్ళు వాళ్ళు ఎలా ఏం చేస్తారంటే ఇది పెంచుకుంటారు. ఇగో ఇది ఇది ఒకటే ఇలా ఇది పెంచుకొని ఉంటుంది. సార్ ఉత్తర ఈశాన్యం పెంచుకోవచ్చు కదా, పెంచుకున్నామంటారు. మీరు చూడండి, కానీ సక్సెస్ రేట్ ఏముండదు. ఎందుకు? ఇది పెరిగింది, ఇది తరిగింది. అంటే ఉత్తరవాయుం తరిగింది, ఉత్తర ఈశాన్యం పెరిగిపోయింది. సో దీనివల్ల కూడా ఈశాన్య దోషం ఆ ఇంటికి ఏర్పడుతూ ఉంటుంది. మరికొందరు ఏం చేస్తూ ఉంటారంటే ఇలా పెంచుకుంటూ ఉంటారు. ఇగో ఇలా ఉంటుంది, ఇలా పెరిగి ఉంటుంది. అంటే తూర్పు ఈశాన్యం పెరిగింది, ఈ తూర్పు ఆగ్నేయం తరిగింది. ఆ విషయాన్ని వాళ్ళు మర్చిపోతారు. ఏమనుకుంటారు, తూర్పు ఈశాన్యం పెంచుకున్నాను, ఉత్తర ఈశాన్యం పెంచుకున్నాను, ఇక్కడ ఇది పెరిగితే ఇది తరిగింది, ఇక్కడ ఇది పెరిగితే ఇది తరిగింది. ఈ విధంగా ఈశాన్యం అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది కాంపౌండ్లో. మరికొందరు ఇళ్లలో ఎలా ఉంటుంది అని అంటే మరికొందరు ఇళ్లలో చూడండి, ఇది ఈశాన్యం కదా, దీన్ని ఏం చేస్తారంటే కట్ అయిపోయి ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఈశాన్యం కాంపౌండ్లో ఈశాన్యం కట్ అవుతుందండి. కాంపౌండ్లో ఈశాన్యం కట్ అవుతుంది. ఎప్పుడైతే కాంపౌండ్లో ఈశాన్యం కట్ అవుతుందో దీని ప్రభావం వచ్చి నైరుతి మీద పడుతుంది. నైరుతి ఈశాన్యము ఇంటి యజమాని, ఇంటి యజమాని పెద్ద కుమారుడి మీద ప్రభావం చూపుతుంది. అప్పుడు ఇది కట్ అయిపోయింది, ఇది ఇంబ్యాలెన్స్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఈశాన్యం ఎందుకు కట్ అయిపోయింది అంటే మాకు ఆ ప్లేస్ లేదండి, ఆ ప్లేస్ పక్క వాళ్ళదని చెప్తూ ఉంటారు. కానీ దీన్ని ఏం చేసుకోవాలి, అలాంటప్పుడు దీన్ని ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు స్క్వేర్లో వస్తుంది. సో కట్ అయిన భాగాన్ని బ్యాలెన్స్ చేసుకోండి, కట్ అయిన దాన్ని వాడుకోవడానికి వీలు లేదు. ఇంకా కొందరు ఏం చేస్తూ ఉంటారంటే ఇక్కడ <coughs> మనము ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా చూసుకోవాలండి. ఈశాన్య మూల తర్వాత కాంపౌండ్ మూల మధ్యలో దీని కింద బావి రావడానికి వీల్లేదు, బోర్ రావడానికి వీల్లేదు, సంపు రావడానికి కూడా వీల్లేదు. ఈ మూల అనేది దాంట్లో పడ్డప్పుడు అది ఇంటికి ఈశాన్య దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. అలా లేకుండా జాగ్రత్త పడడం అనేది చాలా అవసరం అండి. ఇది కాంపౌండ్లో కొంతమంది కొందరు ఇప్పుడు కట్టట్లేదు, కొందరు కడుతూ ఉన్నారు. ఈశాన్య మూలకు ఒక రూమ్ లాగా, అది టాయిలెట్ కావచ్చు, బాత్రూమే కావచ్చు, స్టోర్ రూమే కావచ్చు, ఇప్పుడు కట్టట్లేదు. ఒకవేళ అలాంటి నిర్మాణం ఉంటే అది కప్పుగా మారుతుంది. కాబట్టి అలాంటి నిర్మాణం లేకుండా చూసుకోండి. మరికొందరు ఇక్కడ హౌజ్ లాగా వేస్తూ ఉంటారండి. అంటే ఇక్కడ బోరు కానీ సంపు కానీ లోపలికి వేయాలి, కానీ పైకి హౌజ్లాగా కడుతూ ఉంటారు. దానివల్ల ఈశాన్య దోషము ఏర్పడుతూ ఉంటుంది. కొందరు ఇళ్లలో బోర్లు కూడా ఉండట్లేదు, ఖచ్చితంగా బోరేయండి. ఇప్పుడు విలేజ్లలో చూడండి, ఇక్కడ బావి పెద్ద బావి ఉండేది, అంటే బావి పెద్దది, ఇల్లు చిన్నగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఇల్లు పెద్దది, బిల్డింగ్ పెద్దది, అపార్ట్మెంట్ పెద్దది, కానీ ఫ్లోర్ గ్రౌండ్ ప్లస్ వన్ టూ త్రీకి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ బోర్ చాలా చిన్నది. దానివల్ల ఈశాన్యంలో బలం తగ్గుతుంది, నైరుతి బ్యాలెన్స్ అవుట్ అవుతుంది, నైరుతి దోషము దాంతో ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ ఖచ్చితంగా బోర్ ఉండని బోర్ వేయడం వల్ల కాస్తో కూస్తో బలం ఏర్పడుతుంది. ఆ బోర్ బోర్ బలం కూడా సెట్ కాదు. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ బోర్ ఉండే విధంగా చూసుకోండి, సంపు కూడా వేయండి. దానివల్ల ఈశాన్యంలో బలం అనేది ఏర్పడుతూ ఉంటుంది. మరొక పాయింట్ వచ్చినప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇంట్లో ఏం చేస్తూ ఉంటారంటే ఇక్కడ కట్ చేస్తూ ఉంటారు. ఇంట్లో సిట్అవుట్ కోసము కట్ చేస్తూ ఉంటారనమాట. పార్కింగ్ ఏరియా సిట్అవుట్ అని కట్ చేస్తూ ఉంటారు. అప్పుడు అప్పుడు ఏం పెరుగుతుంది అంటే మీకు ఈశాన్యం కట్ అయిపోతుంది, ఇంటికి ఈశాన్యం కట్ అవుతుంది. ఎప్పుడైతే ఇంటికి ఈశాన్యం కట్ అవుతుందో మీరు చూడండి, దీని ఎఫెక్ట్ వచ్చేసి నైరుతిలో పడుతూ ఉంటుంది. దీని ప్రభావము నైరుతిలో పడే అవకాశం ఉంది. అందుకనే ఇది కట్ కాకూడదు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. మీకు సిట్అవుట్ అని మనం వదులుతూ ఉంటామండి, పార్కింగ్ ఏరియా కింద వదులుతూ ఉంటాము. దీనివల్ల నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా వస్తాయి. దీన్ని ఇమ్మీడియట్గా రూముగా మార్చుకోండి. అప్పుడు ఈశాన్యం మీ గదులు మీ ఇంటిలోకి వస్తుంది. దానివల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మరొకటి, మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఈశాన్య మూలకు పూజ గది కడతారండి. ఇది కూడా రాంగే. ఎప్పుడైతే ఈశాన్య మూలకు పూజ గది కట్టారో ఈశాన్య దోషం ఏర్పడుతూ ఉంటుంది, వంశాభివృద్ధి ఆగిపోతూ ఉంటుంది, ఇంటికి పెద్ద కుమారుడి సక్సెస్ రేటు ఉండదు, సంతానము కలగదు, మగ పిల్లలు పుట్టే అవకాశం లేదు, పిల్లల్లో యాక్టివ్నెస్ ఉండడానికి అవకాశం లేదు. ఇది ఎలాంటిది అంటే నైరుతి మూలలో టాయిలెట్ కట్టకూడదని మీ అందరికీ అర్థమైపోయింది. ఇక్కడ కడితే ఎంత ప్రమాదమో ఇది కూడా అంతే ప్రమాదం. నైరుతి మూలలో టాయిలెట్ కడితే ఎలాంటి నెగిటివ్ ఫలితాలు వస్తాయో ఇంట్లో ఈశాన్య మూలకు పూజ గది కడితే కూడా అలాంటి ఫలితాలే వస్తాయి. సో అది కూడా ఈశాన్య దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. మీరు ఈ ఈశాన్య దోషం పడింది అంటే మీకు తెలిసిపోతుంది, ఇంట్లో అభివృద్ధి లేదు, యజమానికి అభివృద్ధి లేదు, ఎంత కష్టపడ్డా ఫలితం రావట్లేదు, ఇంటికి పెద్ద కుమారుడు సక్సెస్ రేట్ లేదు, పెళ్ళి కూడా కావట్లేదు, పెళ్ళిళ్ళైనా కూడా భార్యాభర్తల మధ్య గొడవ వచ్చేసి ఆమె విడిపోయింది అనుకోండి. సో దానికి కూడా కారణం ఈశాన్య దోషమే అని గమనించండి. ఎందుకంటే ఈశాన్యం ఎఫెక్ట్ వచ్చేసి నైరుతిలో పడుతుంది. సో దానివల్ల ఈశాన్యము డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీ ఇంట్లో ఉన్నాయనుకోండి, మీ ఈశాన్యాన్ని సరి చేసుకోండి. ఎప్పుడైతే ఈశాన్యాన్ని మీరు సరి చేసుకుంటారో మంచి ఫలితాలు వస్తాయి. మన క్రియేటివిటీ అదే. ఇక్కడ ఏరియా కట్ అయింది అనుకోండి, క్రియేటివిటీ కట్ అయిపోతుందండి. పార్కింగ్ కోసం ఇది కట్ చేశారనుకోండి, క్రియేటివిటీ కట్ అవుతుంది. ఏదైనా మన బ్రెయిన్ తోటే పనిచేస్తూ ఉంటాం, బ్రెయిన్ తోటే క్రియేటివిటీ పెరుగుతూ ఉంటుంది. వాస్తు పురుషుడి తల భాగం ఉంటుంది, తల కట్ అయిపోయినట్టే. ఈశాన్యం కట్ అయిపోయింది అంటే తల భాగం కట్ అయిపోయింది. సో మన సక్సెస్ రేట్ ఉండదు, అక్కడే సక్సెస్ ఆగిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఈశాన్యాన్ని కట్ చేయకూడదు. ఈశాన్యంలో ఎలాంటి పొరపాటు లేకుండా మీరు చూసుకోవడం వలన ఆశించిన ఫలితాలు వస్తాయి. సక్సెస్ రేటు రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట బెల్ గంట బెల్ నొక్కండి. మీకు మరిన్ని వీడియోలు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోను మీకు నోటిఫికేషన్ ద్వారా డైరెక్ట్ మీకు రావాలి అంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.